నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ప్రతిరోజు దినచర్యల్లో మనకు చాలా వరకు కొన్ని శాస్త్రీయ కోణంతో కూడిన అనుమానాలు కలుగుతుంటాయి. ఎలా అంటే, గడపపై ఎందుకు కూర్చోకూడదు, ఇలా పెద్దలు ఎందుకు చెప్పారు, ఏవి ఎన్నటికీ తిరిగి పొందలేము, ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించరాదా, ఎందుకోసము, దేవాలయ ప్రవేశం చేసేటప్పుడు కాళ్ళు కడుక్కోవాలా, అది ఎందుకు, అలా ఎందుకు చేయాలి, కార్తీక స్నానాలు ఎందుకు చేయాలి, మంగళవారాలు శుక్రవారాల్లో ధనాన్ని ఎందుకు ఇవ్వకూడదు, భస్మం అంటే ఏంటి, గుడ్లతో ఉన్న చీమలను చంపవద్దు అంటారు దేనికోసం, ఇలాంటి చిన్న చిన్న విషయాలపైన మనకు చాలా వరకు ఎన్నో అనుమానాలు కలుగుతుంటాయి. మన పెద్దలు ఇలా ఎందుకు చెప్పారు, ఇందులో ఏదైనా శాస్త్రీయ కోణం ఉందా అనే అనుమానం మనకు కలుగుతూ ఉంటుంది. వాటిని కొంతమేరకు నివృత్తి చేసే ప్రయత్నమే ఈ వీడియో.
The nagraj show కి స్వాగతం, the nagraj show కి స్వాగతం.
గడపపై ఎందుకు కూర్చోకూడదు? గడపపై కూర్చోరాదనటంలో శాస్త్రీయ కోణం ఉంది. డ్రౌసింగ్ రాడ్ అనే పరికరాన్ని తలుపు ఫ్రేమ్ వద్ద ఉంచిన అక్కడ ప్రతికూల శక్తి నలుదిశలా వెలుజల్లడం మనం గమనించవచ్చును. అందుకే మన పూర్వులు గడపలో కూర్చోవడం నిషేధించారు. ఈ నిషేధానికి కారణం తలుపు ఫ్రేమ్ వద్ద ప్రతికూల శక్తి ప్రసారం ఉండటమే కారణం. ఈ ప్రతికూల శక్తికి కారణం తలుపు ఫ్రేమ్ చతురస్రాకారంలో ఉండడమే. ఈ విషయాన్ని గ్రహించి మన పూర్వీకులు దేవాలయ ద్వారాల వద్ద పై భాగం వంపుగా ఆర్చీల మాదిరిగా నిర్మించారు. చైనీలు కూడా తమ తలుపులను పై భాగంలో వంపుగా అమర్చి నిర్మించారు. ఈ నిర్వచనము విజ్ఞాన శాస్త్రం ప్రకారం, హిందూ శాస్త్ర ప్రకారం గడప లక్ష్మీ స్థానము. అందుచేత గడప మీద కాలు పెట్టడము, తొక్కడము, కూర్చోవడము చేయరాదు. ఈ ఆచారము ఇంటి ఇల్లాలు ఎక్కువగా పాటించాలి. అందుగురించి అలా చెబుతూ ఉంటారు. ఇక ఉత్తరం వైపు తల పెట్టి నిద్రించరాదా? అలా ఎందుకు చేయకూడదు? భూమిలో అయస్కాంత శక్తి ఉత్తర దక్షిణాలుగా ఇమిడి ఉంటుంది. మనము అలానే నిద్రపోయామంటే ఉత్తర దక్షిణాల్లో ఇమిడి ఉన్న అయస్కాంత శక్తి తరంగాలు మన మెదడులోని శక్తివంతమైన విద్యుత్ తరంగాలని తగ్గించి వేస్తాయి. దానివల్ల అనేక ఆరోగ్య మానసిక సమస్యలు, రక్త ప్రసరణ వ్యవస్థలో మార్పు వస్తుంది, మెదడులో లోపాలు తలెత్తుతాయి. అలా కాకుండా తూర్పు పడమరల వైపు నిద్రిస్తే మెదడు సుఖవంత స్థానంలో ఉండి మెరుగుపడుతుంది.
రక్త ప్రసరణ సరిగా జరిగి శరీరాన్ని ఉత్తేజం చేస్తుంది. ఇది విజ్ఞాన శాస్త్రం ప్రకారం. మరి హిందూ శాస్త్ర ప్రకారం శ్మశానాలు ఏ గ్రామంలో అయినా దక్షిణం వైపు ఉంటాయి. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించి లేచినచో వెంటనే శ్మశానం వైపు చూపు పడుతుంది. అది శుభసూచకం కాదు. ఇది హిందూ ధర్మం ప్రకారం. అలాగే వేటిని మనం ఎన్నటికీ తిరిగి పొందలేము, అవేంటో విందాం. గతించిన కాలం, విల్లు నుంచి వెలువడ్డ బాణం, పెదవి దాటిన మాట, చేజారిన అవకాశం, ఇవి ఎప్పటికీ తిరిగి రావు, తిరిగి మనం పొందలేము. కనుక కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడితే అనర్థాలు జరగవు. ఈ అవకాశం అరుదుగా వస్తుంది, దానిని సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాలని ఎప్పుడైనా సద్వినియోగం చేసుకోవాలి. ఇక అలాగే ఇంకో అనుమానం, రావి చెట్టు, దాని చుట్టూ ప్రదక్షిణలు ఎందుకు చేయాలి? పిల్లలు కలగని వారిని రావి చెట్టుకు ప్రదక్షిణలు, తీర్థయాత్రలు చేయమంటారు. తీర్థయాత్రలు చేయడం ద్వారా ప్రశాంతత వస్తుంది, మనసు తేలిక పడుతుంది, సంతానం కలిగే అవకాశం కలుగుతుంది. రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం వల్ల సంతానం కలగకపోవటానికి కారణమైన దోషాలు ఏమైనా ఉంటే రావి చెట్టు నుంచి వీచే గాలి తొలగిస్తుంది. రావి చెట్టు అంటే అశ్వత్థ వృక్షము, భగవంతుని స్థానము. రావి చెట్టు నెగటివ్ వైబ్రేషన్ను మన నుంచి తొలగిస్తుంది. కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమని అందుకే అంటారు. ఇక మరో అనుమానం, దేవాలయ ప్రవేశం కాళ్ళు కడుక్కొనుట. దేవాలయం ప్రవేశం చేసేటప్పుడు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి అని. దేవాలయానికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరుతాం, అయినా గుడి బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కోవాలి అని వెళ్తాం. దానికి కారణం, స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాం. కావున ముందుగా గుడి బయట పాదరక్షలను వదిలి పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకి అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాదమస్తకము పరిశుభ్రం చేసుకోవటానికి రెండు కాళ్ళు వెనక ముందు తడిచేలా కడుక్కుంటాం. మూడుసార్లు పుక్కిలించి నీటిని బయటికి ఉమ్మేస్తాం. దేవా, శరీరము, వాక్కు, మూలకారణమైన నాలుక, నోరు కూడా శుభ్రపరచుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాను, కాబట్టి నన్ను దీవించు అని అర్థం. అందుకే విధిగా దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు, నోరు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ఇక గుడ్లతో ఉన్న చీమలను చంపరాదు అంటారు. ఎందుకోసం?
గుడ్లను కలిగి ఉన్న చీమలను ఉద్దేశపూర్వకంగా చంపటం పాపకర్మగా భావించబడ్డది. ఎందుకోసమంటే ప్రకృతిలో అనేక జీవరాశులతో జీవించే మనం వాటిని ప్రేమించి తగిన న్యాయం చేయాలని చిన్నతనం నుంచి మనం నేర్చుకుంటూనే ఉంటాం. మానవులమైన మనం ఇతర ప్రాణుల కష్ట సుఖాలను యోచించగలం. గుడ్లను కలిగి ఉన్న చీమలు మనలో ప్రేమను జాగృతం చేస్తాయి. ఒక చిన్న ప్రాణి దాని గుడ్డులో మరో ప్రాణం దాగి ఉన్నదన్న విజ్ఞతే వాటికి హాని చేయకూడదన్న సూక్తి. గుడ్లతో ఉన్న చీమలనే కాదు, మరే ఇతర చీమలను చంపరాదు, ఇతర ప్రాణిని చంపరాదు. జీవహింస మహాపాపమని హిందూ శాస్త్రం ఘోషిస్తుంది. కాబట్టి చీమలనే కాదు, మరే ఇతర ప్రాణులకు కూడా హాని చేయకూడదు. ప్రకృతి ప్రతి ప్రాణికి ఒక విశిష్టతను, ఒక గుణాన్ని ఆపాదించింది. ప్రకృతి ధర్మం సక్రమంగా నిర్వర్తించబడాలి అంటే మనము ఏ ప్రాణికి కూడా హాని చేయకూడదు అని దాని ఉద్దేశం. అలాగే మంగళ శుక్రవారాలలో ధనాన్ని ఇవ్వకూడదంటారు. ఎందుకోసం? మంగళ శుక్రవారాలలో ధనాన్ని అప్పుగా కానీ, అప్పు తీర్చడానికి కానీ ఎదుటివారికి ఇస్తే ఆ ధనంతో పాటు మన ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. సంపాదించేవారు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ రెండు రోజులైనా నియంత్రించాలని ఈ మాటలో ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని పొదుపు చేయడానికి మంచి పద్ధతే అయినా మనకి కానీ ఇతరులకు కానీ కష్ట సమయాల్లో ఈ నియమం పనికిరాదు అని శాస్త్రం చెప్తుంది. మార్గశిర మాసములో లక్ష్మీవారము, శ్రావణ మాసములో శుక్రవారము హిందువులు ఈ విషయాన్ని, ఈ నియమాన్ని ఎక్కువగా పాటిస్తారు. ఇప్పుడైనా తెలిసింది కదా, ఇందులో ప్రధాన ఉద్దేశం ఏంటంటే అధికంగా ఖర్చులను నియంత్రించడానికి వారంలో కనీసం రెండు రోజులైనా వీళ్లకు కేటాయిస్తే ప్రజలు ధనాన్ని కాపాడుకోగలుగుతారు అని ఈ నియమాన్ని మనకు పెద్దలు సూచించారు. చూశారు కదా, మన హిందూ ధర్మశాస్త్రంలో ఇలాంటి నియమాలన్నీ కూడా మూఢమైనవి కాదు, ఏదో ఒక శాస్త్రీయ కోణంతో చెప్పబడ్డవి. అలాగే కార్తీక స్నానం ఎందుకు చేయాలి? ఈ మాసంలో సూర్యోదయానికి ముందు బ్రహ్మీ ముహూర్తాన స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. మెడ వరకు నీటిలో ఉండి స్నానం చేయటం ద్వారా ఉదర వ్యాధులు నయమవుతాయి.
కార్తీక స్నాన విషయంలో ఓ ఆరోగ్య సూత్రం కూడా ఉంది. వర్షాకాలంలో పడిన నీరు భూమిలోకి ఇంకి బలమైన అయస్కాంత మండలం ఏర్పడుతుంది. వర్షాకాలం తర్వాత వచ్చే కార్తీక మాసంలో ప్రవహించే నదుల్లో అయస్కాంత శక్తి అపారంగా ఉంటుంది. దానివల్లే కార్తీక మాసంలో నదీ స్నానం, సముద్ర స్నానం చెయ్యాలి అంటారు. హరిహరాదులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో నదీ సముద్ర స్నానాలు, దీపారాధన ఎంతో పవిత్రం మరియు ముఖ్యం అని శివపురాణం కూడా బోధిస్తుంది. ఇందులో ప్రధాన ఉద్దేశం ఏంటంటే భూమిలో ఉన్నటువంటి అయస్కాంత శక్తి యొక్క పాజిటివ్ వైబ్రేషన్ని మన శరీరానికి ఆపాదించడానికి కార్తీక స్నానాలను మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం నిర్దేశించారు. కాబట్టి మన హిందూ ధర్మంలో బోధించినటువంటి ప్రతి నియమం కూడా ఏదో ఒక శాస్త్రీయ కోణాన్ని మనకు తెలుపుతూనే ఉంటుంది. కాబట్టి మన హిందూ ధర్మంలో సూచించినటువంటి ఇలాంటి నమ్మకాలను మూఢనమ్మకాలు అని కొట్టివేయడానికి ఎంత మాత్రము లేదు. అందులో తరచి చూస్తే ఎంతో కొంత శాస్త్రీయ కోణం తప్పకుండా ఉంటుంది. కాబట్టి విచక్షణతో మనం మెలుగుదాం. ఇలాంటి మంచి అద్భుతమైన వీడియోతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.